అమాయకుడి ద్వేషం. సూరన్న అనే యువకుడు చాలా అమాయకుడు. తండ్రి చనిపోయేటప్పుడు వాడితో, ఒరే అబ్బాయి, కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించు, ఎవరినీ యాచించకు, అన్నిటికీ ఆ భగవంతుణ్ణి నమ్ము, ఆయన దయవల్ల నీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది, నీకన్యాయం చేసిన వారికి నీ శాపం తగులుతుంది అని చెప్పాడు. సూరన్న అంతా బుద్ధిగా విన్నాడు. తండ్రి చనిపోయాక సూరన్న ఆయన చెప్పినట్లే చేయసాగాడు. ఎవర్నీ దేనికి నొప్పించకుండా అందరికీ పనిచేసి పెట్టటం వల్ల వాడికి చాలా మంచివాడన్న పేరొచ్చింది. కాని ఒక్కరు కూడా వాడి శ్రమకు తగ్గ ప్రతిఫలం ఇచ్చేవారు కాదు. ఏదో తిండికి లోటు లేకుండా జరిగిపోతున్నది తప్ప వాడి దగ్గర డబ్బు చేరటం లేదు. ఇలా ఉండగా ఒకరోజున వాడికి జబ్బు చేసింది. వైద్యుడి దగ్గరకు వెళితే ఆయన ముందుగా డబ్బు తీసుకురమ్మన్నాడు. సూరన్న దీనంగా, అయ్యా, నా దగ్గర డబ్బు లేదు, మీ దగ్గర పనిచేసి బాకీ తీర్చుకుంటాను అని చెప్పాడు. వైద్యుడు డబ్బు తెస్తే కాని మందివ్వనన్నాడు. సూరన్న దిగులుగా ఇంటికి వెళ్ళిపోయాడు. జరిగినదంతా వైద్యుడి కూతురు పద్మిని చూసింది. ఆమె సూరన్న వెనకనే వెళ్ళి, మా నాన్న గతంలో ఎన్నోసార్లు నీ చేత పని చేయించుకుని సరిగ్గా డబ్బివ్వలేదు, ఆ విషయం ఆయన ముందే అనవలసింది అని చెప్పింది. సూరన్న ఆమెకు తన తండ్రి చేసిన హితబోధ చెప్పాడు. అంతా విని పద్మిని, నువ్వు చాలా అమాయకుడివి, ఇలా ఉంటే నీకు రోజులు గడవవు, అందర్నీ ఎదిరించి బతకటం నేర్చుకో అని సలహా ఇచ్చింది. సూరన్న ఆమె మాటలు లక్ష్యపెట్టకుండా, ఈరోజు నువ్వు చెప్పావని మీ నాన్నని ఎదిరిస్తాను, కాని రోజూ నాకెవరు చెబుతారు? ఎవరో చెబితే తప్ప ఎదిరించటం గురించి నాకు తెలియదు, తెలియని పని చేయటం ప్రమాదం అన్నాడు. నువ్వు నాకు నచ్చావు, నన్ను పెళ్లి చేసుకో, నేను నీకు మంచి సలహాలిస్తాను అన్నది పద్మిని. పెళ్లికి మీ నాన్న ఒప్పుకుంటాడా అని అడిగాడు సూరన్న. ఎందుకొప్పుకోడు? ముందు నీ ఆరోగ్యం బాగుపడాలి. నేనిచ్చే ఈ రెండు గాజులు తీసుకో, వీటిని మా నాన్నకిచ్చి నీ తల్లివని అబద్ధం చెప్పు, ఆయన నీకు వైద్యం చేస్తాడు. ఆరోగ్యం బాగుపడ్డాక పెళ్లి గురించి అడుగు, తప్పక ఒప్పుకుంటాడు అంటూ పద్మిని వాడికి తన చేతికున్న రెండు గాజులు తీసి ఇచ్చేసింది. మరి నీకు నేనంటే నిజంగా ఇష్టమేనా అని అడిగాడు సూరన్న అనుమానంగా. ఇష్టం లేకపోతే నా బంగారు గాజులు నీకెందుకిస్తాను అన్నది పద్మిని. సూరన్న ఆ గాజులు తీసుకుని వైద్యుడింటికి వెళ్ళి పద్మిని చెప్పినట్లే చేశాడు.
గాజులు చూడగానే వైద్యుడి ముఖం మెరిసిపోయింది. ఆయన గాజుల్ని దాచమని కూతురికే ఇచ్చాడు. పద్మిని వాటిని దాచానని చెప్పి తండ్రి చూడకుండా చేతులకు వేసుకున్నది. వైద్యుడు సూరన్నను జబ్బు తగ్గేదాకా తనింట్లోనే ఉంచుకున్నాడు. పద్మిని వాడికి వేళకు మందు, ఆహారం పెట్టింది. వారం రోజుల్లోనే సూరన్న మామూలు మనిషయ్యాడు. నీవిక ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు వైద్యుడు సూరన్నతో. సూరన్న వెంటనే తన వైద్యుడి కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నాడు. వైద్యుడు తెల్లబోయి, అసలు పెళ్లి చేసుకుంటే పెళ్ళాన్ని పోషించటం చేతనవునా నీకు అని అడిగాడు. పద్మిని తెలివైంది. ఆ తెలివి నాకు తోడైతే ఏమైనా సాధించగలను అన్నాడు సూరన్న. నా కూతురు తెలివైనదని నాకు తెలుసు. అంత తెలివైన పిల్ల నువ్వంటే ఇష్టపడదని నీకు తెలియాలి అన్నాడు వైద్యుడు. పద్మినికి నేనంటే ఇష్టం, లేకపోతే నా వైద్యానికి తన చేతిగాజులు తీసి ఎందుకిస్తుంది అన్నాడు సూరన్న అమాయకంగా. సూరన్న ఇచ్చిన గాజులు తన కూతురివే అని తెలియగానే వైద్యుడు ఉలిక్కిపడి గుండెలు బాదుకొని లబోదిబోమన్నాడు. ఆయన కూతుర్ని పిలిచి సంజాయిషీ అడిగితే, సూరన్న మనింట్లో బోలెడు పని చేశాడు, నువ్వా పనికి తగ్గ ప్రతిఫలం ఇవ్వలేదు, అందుకని నేనిచ్చాను అని చెప్పింది పద్మిని. వైద్యుడు కూతుర్ని ఏమీ అనలేక సూరన్నతో, ఒరేయ్, నువ్వు నన్ను మోసం చేశావు, ముందున్న ప్రకారం నాకు పనిచేసి బాకీ తీర్చుకో అన్నాడు. సూరన్న వైద్యుడు చెప్పిన పని చేయటానికి అంగీకరించాడు. అప్పుడు ఆయన వాడితో, మా దొడ్లో ఒక పెద్ద గొయ్యి ఉన్నది. నువ్వు నీ ఇంటి పెరట్లో గొయ్యి తవ్వి మట్టి తీసి నా దొడ్లో గోతిని పూడ్చాలి. ఇందుకు నువ్వు ఇంకెవరి సహాయమూ తీసుకోకుండా ఒక్కడివే పనిచేయాలి, తెలిసిందా అన్నాడు. సూరన్న వైద్యుడి దొడ్లోని గోతిని చూశాడు. అది చాలా పెద్ద గొయ్యి. వైద్యుడు చెప్పినట్టు చెయ్యాలంటే పని పూర్తి కావటానికి సంవత్సరమైనా చాలకపోవచ్చు. ఈ సంవత్సరకాలము మరొక పని చేయకపోతే తనకు తిండెలా గడుస్తుంది? అయ్యా, ఇది చాలా కష్టమైన పని, మరో పనేదైనా చెప్పండి అని సూరన్న వైద్యుణ్ణి వేడుకున్నాడు. నన్ను మోసం చేసి ఊరికే నా చేత వైద్యం చేయించుకున్నావు, అందుకు నీకీ శిక్ష తప్పదు. లేదంటావు నాకు 4 బంగారు కాసులిచ్చుకో అన్నాడు వైద్యుడు. సూరన్న వైద్యుడు చెప్పినట్టే చేయసాగాడు. వాడిల్లు వైద్యుడింటికి చాలా దూరం. రోజూ తన ఇంటి పెరట్లో గొయ్యి తవ్వి మట్టి తీసి గంపలో ఎత్తి మోసుకు వెళ్ళి వైద్యుడి ఇంటి దొడ్లో గోతిలో పోసేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ సూరన్న దొడ్లోని గొయ్యి పెద్దదవుతున్నది తప్ప వైద్యుడింట్లోని గొయ్యి మాత్రం నిండటం లేదు. అందరూ సూరన్న అవస్థ చూసి జాలిపడేవారు. కొందరైతే వైద్యుడికిది తగదని మందలించారు కూడా. కాని వైద్యుడు చలించలేదు. కొందరు గ్రామస్తులు సూరన్నతో, వెర్రివాడా, ఇది నీకు తగని పని. ఆ వైద్యుడు నిన్నేమీ చేయలేడు. అర్థంలేని ఈ పని కట్టిపెట్టు అని సలహా ఇచ్చారు.
అందుకు సూరన్న, వైద్యుడు నాకేమైనా అన్యాయం తలపెడితే ఆయనే అనుభవిస్తాడు. నా శాపం ఆయనకు తగులుతుంది. నేను మాత్రం ఆయన చెప్పినట్లే చేస్తాను. మోసం చేశావనిపించుకుంటే నాకు తృప్తిగా ఉండదు అన్నాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. సూరన్న పరిస్థితికి జాలిపడిన వారు వాడికి పిలిచి భోజనం పెడుతుండేవారు. సూరన్న మాత్రం వైద్యుడింటి దొడ్లో గోతిని పూడ్చే ప్రయత్నం రోజూ తప్పకుండా కొనసాగిస్తూనే ఉన్నాడు. ఒకరోజున వాడికి దొడ్లో తవ్వుతుండగా కళ్ళుమని శబ్దం వినిపించింది. తడిమి చూడగా 2 రాగి బిందెలు అక్కడున్నాయి. రెండింటి నిండా బంగారు కాసులున్నాయి. అప్పుడు సూరన్నకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. వాడొక గుప్పెడు బంగారు కాసులు తీసుకుని వైద్యుడింటికి వెళ్ళాడు. ఇంట్లో వైద్యుడు లేడు. పద్మిని మాత్రం ఉన్నది. సూరన్న పద్మినికి జరిగినదంతా చెప్పి, నా శ్రమ వృధా పోలేదు. మా నాన్న చెప్పినట్లే నా శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించింది అన్నాడు. అయితే నీవిక మట్టి తవ్విపోయనవసరం లేదు. 4 బంగారు కాసులు నాకివ్వు. నాన్న వచ్చాక జరిగింది చెబుతాను. 2 బిందెల బంగారు కాసులు నీ దగ్గర చేరాయని తెలిసాక పెళ్లి సంగతి మాట్లాడేందుకు నాన్న స్వయంగా నీ దగ్గరికి వస్తాడు. ఇక వెళ్ళు అన్నది పద్మిని సంతోషంగా. సూరన్న ఇంటికి వెళ్ళి నలుగురికి తనకు బంగారం దొరికిందని చెప్పాడు. వాడి మంచితనానికి తగ్గ ప్రతిఫలమే లభించిందని అందరూ సంతోషించారు. అప్పుడొక పెద్ద మనిషి, అంతా సూరన్న తండ్రి చెప్పినట్లే జరిగింది. మరి సూరన్నకు అన్యాయం చేసినందుకు వైద్యుడికి ఎలాంటి శాపం తగులుతుందో ఏమో అన్నాడు. ఇది జరిగిన 2 రోజులకు వైద్యుడు ఇంటికి తిరిగి వచ్చాడు. ఆయన మూలికలు తేవటానికని సమీపారణ్యంలోకి వెళితే ఒక ఎలుగుబంటు తరిమింది. ఆయన భయపడి ఒక గుహలోకి పరుగుతీశాడు. ఆ గుహలో నలుగురు బందిపోటు దొంగలు దోచిన డబ్బు పంచుకుంటున్నారు. వాళ్లు వైద్యుణ్ణి చూసి అనుమానించి బాగా చితకబాదారు. ఆయన రాజభటుడు కాదని తెలిసాక దగ్గరే ఉంచుకుని చాకిరీ చేయించుకున్నారు. 2 రోజుల పాటు వాళ్లకు వంట చేసి బట్టలుతికి ఒళ్ళు పట్టి వైద్యుడు తనలో తానే కుమిలి కుమిలి ఏడ్చాడు. అలవాటు లేని పనులకు ఆయన ఒళ్ళు హూనమైపోయింది. బందిపోట్లు ఆయనను వదిలిపెట్టే ముందు మరొకసారి బాగా కొట్టి, మా గురించి ఎవ్వరికీ చెప్పకు, చెబితే నీ బుద్ధి బయటపడుతుంది తప్ప మాకేమీ ప్రమాదం లేదు అని అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. గ్రామస్తులందరూ వైద్యుణ్ణి చూడటానికి వెళ్లారు. జరిగింది విని, ఒక విధంగా నువ్వు చాలా అదృష్టవంతుడివి. బందిపోట్లు సాధారణంగా తమకు దొరికిన వాణ్ణి ప్రాణాలతో వదిలిపెట్టరు, శాశ్వతంగా తమకు బానిసగా చేసుకుంటారు అన్నాడొక పెద్ద మనిషి.
అసలిదంతా నువ్వు సూరన్నకు చేసిన అన్యాయం వల్లనే జరిగింది. భగవంతుణ్ణి నమ్ముకుంటే వాడి శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుందని, వాడి శాపం ఫలిస్తుందని వాడి తండ్రి వాడికి చెప్పాడట. ఇప్పుడంతే జరిగింది అని మరొక పెద్ద మనిషి సూరన్నకు పట్టిన అదృష్టం గురించి చెప్పాడు. ఇది విన్న వైద్యుడు, మీరు చెప్పింది నిజమే, సూరన్నకు నేను చాలా అన్యాయం చేశాను. ఇప్పుడు వాడికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేసి నా పాపం కడిగేసుకుంటాను. ఏడి సూరన్న అంటూ దిక్కులు చూశాడు. ఆ సమయంలో సూరన్న అక్కడ చేరిన వాళ్లలోనే ఉన్నాడు. వాడు నేలమీద కూలపడి గుండెలు బాదుకుంటూ ఏడ్వసాగాడు. వాడెందుకు ఏడుస్తున్నాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. అంతా వాణ్ణి ఓదార్చడానికి ప్రయత్నించసాగారు. కొందరు సూరన్న తను శాపం వైద్యుణ్ణి బాధపెట్టినందుకు విచారిస్తున్నాడన్నారు. మరికొందరు పద్మినిని పెళ్లి చేసుకోవటం వాడికిష్టం లేదన్నారు. కారణం తెలుసుకుందామంటే సూరన్న ఏడుపాపటం లేదు. క్రమంగా ఒక్కొక్కరే అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. చివరకు అక్కడ సూరన్న, వైద్యుడు, పద్మిని మాత్రం మిగిలారు. ఎందుకేడుస్తున్నావు? సమీపారణ్యంలో బందిపోట్లున్నారు కదా, నీ బంగారానికి ప్రమాదమేమోనని బెంగగా ఉన్నదా అని అడిగింది పద్మిని. అదేం కాదు, అందరూ మీ నాన్న కష్టాలకు నా శాపమే కారణమని అంటున్నారు అన్నాడు సూరన్న ఎంతో బాధగా. అంటే అన్నారులే, అది నిజమే కదా. నువ్వు శపించినా శపించకపోయినా నా తప్పులకు ఆ మాత్రం శిక్ష పడదా అన్నాడు వైద్యుడు సూరన్నను ఓదార్చుతూ. కాని నీ తప్పులకు అంతే నా శిక్ష అన్నాడు సూరన్న. పద్మిని వాడి ఏడ్పుకు కారణం అర్థమై పక్కున నవ్వింది. వైద్యుడి ముఖం మాడిపోయింది. అది చూసి పద్మిని, నాన్నా, ఒకరికి పనిచేయటమే తప్ప ద్వేషమంటే ఏమీ తెలియని అమాయకుడు సూరన్న. అలాంటివాడు నీ తప్పులకు నువ్వనుభవించిన శిక్ష చాలదనుకుంటున్నాడు. అంటే ఆ అమాయకుడి మనసు నువ్వెంత క్షోభ పెట్టావో ఆలోచించుకో. అమాయకుడి శాపం ఊరికే పోదు, అది మళ్లీ మళ్లీ నిన్ను వేధిస్తుంది. సూరన్న మనసులో నీ పట్ల కలిగిన ద్వేషాన్ని ముందు పోగొట్టుకో అన్నది. వైద్యుడు సూరన్న ముందు తన తప్పులన్నీ ఒప్పుకొని అన్ని విధాలా వాడికి అనుకూలంగా ప్రవర్తిస్తానని చెప్పాడు. సూరన్న తన ద్వేషాన్ని క్రమక్రమంగా మరిచిపోగలిగాడు. తర్వాత సూరన్న పద్మినిని వివాహం చేసుకుని చాలా కాలం సుఖంగా జీవించాడు.